Hi friends, welcome to Sriram cookings and vlogs. ఈరోజైతే ఇంట్లోనే 100% స్వచ్చమైన నెయ్యినైతే తయారు చేసుకోవచ్చండి. అది పాల ప్యాకెట్స్తో. ఇట్లా పాల ప్యాకెట్తో ఇట్లా స్వచ్చమైన నెయ్యినైతే ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. చూసారా ఎంత ఎర్రగా ఉందో, కాస్త ఎక్కువ కాగింది నెయ్యి, అందువల్ల కాస్త బ్రౌన్ కలర్లో కనిపిస్తుంది. ఇది ఇట్లా స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3 మంత్స్ వరకు బాగుంటుందండి. సో ఇందుకోసం మనం రోజు పాల ప్యాకెట్ తెచ్చుకుంటాం కదా, పాల ప్యాకెట్లో అన్ని పాల ప్యాకెట్లు రావండి. మేము విజయ వాడతాము. సో విజయ పాల ప్యాకెట్ ఒక ప్యాకెట్ తెచ్చుకుంటామండి. ఒక ప్యాకెట్ పాలతో ఒక 10 డేస్ అట్లా ఎత్తి పెడితే ఈ మీగడ ఫ్రిడ్జ్లో రోజు కొంచెం కొంచెం మీగడ ఎత్తి పెడితే పాల మీద మీగడ వస్తుంది కదా, పాలు కాంచి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెడితే మీగడలాగా వస్తుంది. ఆ మీగడ రోజు డైలీ ఇట్లా ఎత్తి పెట్టేస్తే ఒక డబ్బాలో మధ్య మధ్యలో కాస్త పెరుగు యాడ్ చేయాలంటే, అంటే ఒట్టి మీగడ కాబట్టి స్మెల్ అట్లా రాకుండా ఉండడానికి కొంచెం కొంచెం ఒక 2 డేస్కి 3 డేస్కి ఒకసారి పెరుగు కూడా యాడ్ చేస్తూ ఉండాలి మీగడలో. అట్లా చేయడం వల్ల ఎక్కువ రోజులు మీగడ పాడవకుండా ఫ్రిడ్జ్లో కూడా బాగుంటుందన్నమాట. సో అలా ఎత్తి పెట్టుకున్న మీగడని ఇప్పుడు మనం వెన్న నెయ్యి చేసుకోవడానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందు బయట తీసి పెట్టుకోవాలి. ఇట్లా బయట తీసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకొని అందులో మీగడ వేసుకొని, ఇది కూలింగ్ వాటర్ అండి. ఈ ఫ్రిడ్జ్ కూలింగ్ వాటర్ పోసుకొని, బాగా కూలింగ్ ఉండే వాటర్ పోసుకొని ఇట్లా కంటిన్యూస్గా ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ బాగా కవ్వం తీసుకొని బాగా చిలుక్కోవాలి. ఇదే నెయ్యిని 3 ప్రాసెస్లో చేస్తారు. ఒకటి మిక్సీలో వేస్తారు, మళ్ళీ మీగడని కాస్త నీళ్ళు పోసి వేడి చేసి కూడా చేస్తారు. సో అట్లా కాకుండా నాకు ఇది ఈజీ అనిపిస్తుంది. సో అందుకని నేను ఇలా ట్రై చేస్తాను, ప్రతిసారి ఇట్లాగే చేస్తాను. చూసారా వెన్నపూస ఎంత వచ్చేసిందో. ఇట్లా 15 మినిట్స్ కంటిన్యూగా ఇట్లా చిలకడం వల్ల వెన్నపూస అనేది బాగా పైకి వచ్చేస్తుందండి. చూసారా ఎంత గడ్డలు గడ్డలుగా బాగా వచ్చింది వెన్నపూస, తెల్లగా బాగుంది కదా. అంతే అండి. చూసారా చాలా అంటే చాలా బాగుంది. కాకపోతే కొంచెం ఓపికగా చిలుక్కోవాలండి, కొంచెం టైం పడుతుంది దీనికి. మిక్సీలో వేసేదానికి ఒకసారి మిక్సీలో కూడా ట్రై చేశాను, కానీ ఎందుకో అది నాకు అంత నచ్చలేదు. సో అందుకని చెప్పి నేనైతే ఇట్లా చేత్తోనే కవంతో చిలుక్కుంటానండి. ఇట్లయితే బాగా ఈజీగా వస్తుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇట్లా వచ్చిన వెన్నపూసని మనం బాగా వాష్ చేసుకోవాలండి. చూపిస్తాను చూడండి. ఒక పాల ప్యాకెట్ అంటే హాఫ్ లీటర్ పాల ప్యాకెట్తో ఒక 10 డేస్ ఎత్తి పెడితే చూడండి ఎంత మీగడ వచ్చిందో. ఆ విజయ పాలల్లో అనేది 6% ఫ్యాట్ ఉంటుందండి. సో ఫుల్ క్రీమ్ ఉంటుంది దాంట్లో. సో ఇప్పుడు ఇది కూడా కూలింగ్ నీళ్ళండి. ఇప్పుడు మనం ఆ వెన్నపూస అంతా ఇప్పుడు మళ్ళీ కూలింగ్ వాటర్లోనే వేసి ఒక 2 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. మనం వాష్ చేసిన ప్రతిసారి కూలింగ్ నీళ్ళే తీసుకోవాలి. ఇది కూడా కూలింగ్ నీళ్ళే అండి. చూసారా మొత్తం ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా వాష్ చేసుకోవాలి.
ఇట్లా మీగడ మీద స్మెల్ అవి ఉంటాయి కదా, అది వాటర్ చూసారా వైట్గా వచ్చాయి. అది ఆ స్మెల్ అనేది లేకుండా ఉండడానికి, వెన్నపూస కూడా బాగా ఉండడానికి ఇట్లా వాష్ చేసుకోవాలి. మళ్ళీ ఇంకోసారి అండి, చెప్పాను కదా 2 టైమ్స్ ఇట్లా వాష్ చేసుకోవాలి. మనకి ఎప్పుడైతే వాటర్ తెల్లగా వస్తాయి, సెకండ్ టైంకి వాటర్ మామూలుగా వచ్చేస్తాయి, వాటర్ లాగే ఉంటుంది. సో అప్పుడు మనం నెయ్యి కాంచుకోవచ్చు. చూసారా, ఫస్ట్ క్లీన్ చేసినప్పుడు ఏమంటే కాస్త తెల్లగా ఉన్నాయి వాటర్, ఇప్పుడు ఏం లేదు కదా. సో ఇప్పుడు బాగా బాగా చేసేసుకున్నాము. చూసారా, ఇప్పుడు మనమైతే ఈ మీ వెన్నపూస అంతా ఒక బాండిల్ తీసుకొని అందులో వేసుకుందాము. చూసారా ఎంత వెన్నపూస వచ్చిందో. చాలా అంటే చాలా ఈజీ అండి. కాకపోతే కాస్త కొంచెం ఓపికగా చేసుకోవాలి. ఏదైనా మిక్సీకి వేసేదానికన్నా మనం చేతితో చేసుకుంటేనే బాగుంటుంది. సో అందుకని నేను చేత్తోనే చేస్తాను. సరే, ఇప్పుడు మొత్తం వెన్నపూస అయితే వచ్చింది కదా, ఇది మనం స్టవ్ మీద పెట్టుకుందామండి. దీనికంటే ముందు మనం ఫస్ట్ చిలుక్కున్నాం కదా వెన్నపూస తీయడానికి, ఇది మనం పెరుగు కూడా యాడ్ చేస్తున్నాం కాబట్టి ఈ వాటర్ వచ్చి మనం దోశలు పోసుకుంటాం, దోశ పిండి అందులో పిండి కలుపుకొని ఈ వాటర్ కాస్త కలుపుకొని పోసుకుంటే దోశలు చాలా ఎర్రగా వస్తాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను ప్రతిసారి ఇట్లా చేస్తుంటాను. దోశ పిండిలో కొంచెం ఆ వాటర్ కలిపేసి దోశలు పోస్తే టేస్ట్ చాలా సూపర్గా ఉంటుంది. పుల్లట్లు అంటారు కదా, సేమ్ అదే టేస్ట్ వస్తుంది. దోశ కూడా రెడ్గా బాగు ఎర్రగా బాగా కాలుతుంది. సో ఇప్పుడు మనం ఇట్లా వెన్నపోస బండలు పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మంట మాత్రం లో ఫ్లేమ్లో పెట్టేయాలండి. చాలా అంటే చాలా లో ఫ్లేమ్లో, పూర్తిగా లో ఫ్లేమ్లో పెట్టేసి ఇట్లా బాగా కరగనివ్వాలి. చూసారా, ఇప్పుడు కాస్త కరిగి వెన్నపూస అంతా కరిగిపోయింది కదా. ఇప్పుడు మనకు నెయ్యి అయితే రెడీ అయిపోయింది ఆల్మోస్ట్, ఇంకా 10% ఉంది. సో ఇట్లా 10% ఉన్నప్పుడు ఇట్లా తమలపాకులు అయితే వేసుకోవాలండి. ఇది లేత తమలపాకు, మా చెట్టు వేను లేత తమలపాకులు. ఇట్లా మా అబ్బాయిని ఒకటి కోసుకురమ్మంటే 2 కోసుకొచ్చాడు చిన్నవి. సో అందుకని 2 చిన్నవే కాబట్టి 2 వేసేసాను. ఇట్లా వేసి ఒక మెంతులు కూడా కొంచెం ఒక 10 మెంతులు గింజలు కూడా వేసుకొని ఒక సెకండ్ అట్లా ఫ్రై అవ్వనివ్వాలి. చూసారా, లాస్ట్కి అయితే ఇట్లా ఫ్రై అయిపోయింది. తమలపాకులు మెంతులు వేసినప్పుడైతే స్మెల్ ఇల్లంతా చాలా బాగా వచ్చిందండి. సో ఇప్పుడు ఇట్లా రెడీ అయిపోయింది కదా నెయ్యి. ఇప్పుడు దీన్ని బాగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత బాగా బాగా చల్లారిన తర్వాత స్టోర్ చేసుకోవాలి. చూసారు కదా, ఇదండి వెన్నపూస వీడియో, నెయ్యి వీడియో. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగా చల్లారిపోయింది కదా, ఇప్పుడైతే మనము ఒక డబ్బా తీసుకొని బౌల్ తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి వడగట్టు వేసుకుందామండి. మామూలుగా స్టీల్ గిన్నెలు ఉంటే స్టీల్ గిన్నెలో పోసుకోండి. నాకు మూతుండే స్టీల్ గిన్నెలు ఏం లేవు. సో అందుకని ఇట్లా ఇట్లా డబ్బా ఉంటే ఇందులో పోసుకుంటున్నాను.
ఇందులో పోసేసుకొని చూసారా, ఇది పాతకాలంలో అయితే మా అమ్మమ్మ అయితే ఇందులో చక్కెర వేసి పెట్టేదండి. చాలా బలమని, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కానీ ఇప్పుడు ఎవరు తినడం లేదు. చూసారా, ఇందులో చక్కెర వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. నేను మా పిల్లలకైతే పెడుతుంటాను. ఇదంతే అండి. చూసారా, ఈ ఒక 10 రోజులు అయితే పెడితే ఈ వెన్న మీగడని మినిమం ఒక కాలు కిలో నెయ్యి అయితే వచ్చిందండి. కాలు కిలో ఉంటుంది ఇది. సో ఇట్లా వచ్చిన నెయ్యిని మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక 3 మంత్స్ వరకు స్మెల్ ఏం పోకుండా ఫ్రెష్గా ఉంటుందండి. బయట అయితే ఒక 1 మంత్ 1.5 మంత్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. అంతే అండి. బాయ్.